దేశంలోనే ఉత్తమ విద్యా వ్యవస్థగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రూపుదిద్దుకుంటుందని వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు స్పష్టం చేశారు. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ చీకటిగపాలెం ఏపీ మోడల్ స్కూల్లో శుక్రవారం నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల పాలన, మంత్రి లోకేష్ శ్రద్ధ, సంస్కరణలతో ప్రభుత్వ బడుల దశ మారుతుందని తెలిపారు.
ఈరోజు అందుగుల కొత్తపాలెం హై స్కూల్లో మెగా టీచర్స్ పేరెంట్స్ డేలో పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే చీకటీగలపాలెం మోడల్ స్కూల్లో mega tea mega teachers parents డేలో పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. చంద్రబాబు గారి పాలన అంటే టీచర్స్ని గౌరవించే పాలన, విద్యార్థులకి భవిష్యత్తు ఇచ్చే పాలన చంద్రబాబు గారి పాలన. ఇంకా ఎన్డీఏ ద్వారా భవిష్యత్తులో కూడా పిల్లలకు ఉపయోగపడే అనేక సంస్కరణలు నారా లోకేష్ గారు తీసుకొస్తారని సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఈరోజు స్కూల్లో మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ గురించి విలువలతో కూడిన విద్య అందించడం అనేది లోకేష్ గారి ప్రత్యేకత. దాంతోపాటు పిల్లల్ని స్పోర్ట్స్, గేమ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్లో బాగా ప్రోత్సహిస్తున్నటువంటి లోకేష్ గారికి ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా జేజేలు పలుకుతూ ఉన్నారు.
లేడీస్ వరకు ఒక పదిహేను మంది వచ్చారు.
అన్నది వేకెన్సీ లేక పిఎస్హెచ్ఎం పంపించారు.
గొంతులో తారాడు నాదాలు.
ఈరోజు
దేశంలోనే ఉత్తమ విద్యా వ్యవస్థగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రూపుదిద్దుకుంటుందని వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు స్పష్టం చేశారు. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ చీకటిగపాలెం ఏపీ మోడల్ స్కూల్లో శుక్రవారం నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల పాలన, మంత్రి లోకేష్ శ్రద్ధ, సంస్కరణలతో ప్రభుత్వ బడుల దశ మారుతుందని తెలిపారు.
ఈరోజు అందుగుల కొత్తపాలెం హై స్కూల్లో మెగా టీచర్స్ పేరెంట్స్ డేలో పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే చీకటీగలపాలెం మోడల్ స్కూల్లో mega tea mega teachers parents డేలో పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. చంద్రబాబు గారి పాలన అంటే టీచర్స్ని గౌరవించే పాలన, విద్యార్థులకి భవిష్యత్తు ఇచ్చే పాలన చంద్రబాబు గారి పాలన. ఇంకా ఎన్డీఏ ద్వారా భవిష్యత్తులో కూడా పిల్లలకు ఉపయోగపడే అనేక సంస్కరణలు నారా లోకేష్ గారు తీసుకొస్తారని సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఈరోజు స్కూల్లో మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ గురించి విలువలతో కూడిన విద్య అందించడం అనేది లోకేష్ గారి ప్రత్యేకత. దాంతోపాటు పిల్లల్ని స్పోర్ట్స్, గేమ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్లో బాగా ప్రోత్సహిస్తున్నటువంటి లోకేష్ గారికి ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా జేజేలు పలుకుతూ ఉన్నారు.